కొడుతున్నారు కనుక టెంకాయలు అందరూ ఇక్కడే బయట పట్టించుకొని లోపలికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
పైకి ఎక్కువ టాటా నిదానంగా.
టెంకాయలు బయట కొడుతున్నారు. క్యూలో ఉన్న భక్తులందరూ టెంకాయలు బయట పట్టించుకొని లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అంతే, దాని గుండంలోకి వస్తే అయిపోయింది. చదువులు తెచ్చినారు.
గుండంలోకి చదివించినట్లేనా?
అంతే
ఒకటి ఆటికి పోతే చూస్తావు, లేదంటే ఇది ఇదైతే వేసుకొని పోవచ్చు అంతే.
అయిపోయా అంతే.
క్యూలో వస్తు భక్తులకు విజ్ఞప్తి, టెంకాయలు ఆంజనేయ స్వామి గుడి వెనుక వైపు కొడుతున్నారు కనుక టెంకాయలు అందరూ బయట పట్టించుకొని లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నారు. క్యూలైన్లో ఉన్న భక్తులకి విజ్ఞప్తి, టెంకాయలు బయట కొడుతున్నారు కనుక ఆంజనేయ స్వామి గుడి వెనుక వైపు టెంకాయలు కొట్టించుకొని దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. క్యూలో వస్తు భక్తులు నిదానంగా రావాల్సిందిగా కోరుతున్నాను. భక్తుల రద్దీ అధికంగా ఉన్నది కనుక చిన్నపిల్లలు క్యూలైన్ ఇబ్బంది పడతారు. ఎవరిని కూడా తోసుకోకుండా నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
దాదాపు యాభై టన్నుల ముద్ద వేసుకొచ్చినారు. యాభై టన్నులు ఉందంట ముద్ద అది.
కళ్యాణ మండపం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కనుక భక్తులు అక్కడ వెళ్ళి భోంచేయాల్సిందిగా కోరుతున్నాం.
అట్లా పో మా వారు పో, అట్లా అట్లా పో, అట్లా అంతే అడిగి పో అంతే కదా, ఏమైతుంది అడిగితే అయిపోతుంది.
ఇట్లా పోదామా? పోదాం.
లోపలికా ఎట్లా వెళ్ళిపోతావు నువ్వు? ఎట్లా తిరిగి క్యూలో రావాల్సిందే. ఎదురు విఐపినే పంపిలే, ఎదురు ఇంక మనల్ని పంపిస్తారా?
క్యూలైన్లో ఉన్న భక్తులకి విజ్ఞప్తి, దయచేసి భక్తుల రద్దీ అధికంగా ఉన్నది, ఎవరిని తోసుకోకుండా నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అంతే, టెంకాయలు పలకొట్టేస్తారు, చక్కెర వేస్తుంటారు.
స్వామివారి దర్శనం రాత్రి పది గంటల వరకు ఉంటుంది కనుక తోసుకున్నారని తెలియజేస్తున్నాం. చిన్నపిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కనుక భక్తులు సహకరించి నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఏయ్ అది కూడా పర్వీనా పర్వీనా.
క్యూలో ఉన్న భక్తులు నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. చిన్నపిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. టెంకాయలు బయట కొడుతున్నారు, టెంకాయలు కొట్టించుకొని లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. క్యూలైన్లో ఉన్న భక్తులు ఆంజనేయ స్వామి వెనుక టెంకాయలు కొట్టించుకొని దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
పోదామా? చూసుకుంటాం.
లోపలికి ఏం లేదు, ఆడికి లాస్ట్ గేట్ దగ్గరికి, గేట్ దగ్గరికేనా? ఆడికి లోపలికి పంపించారు.
లేదు లేదు, లోపల వచ్చే వాళ్ళ దాడస్తాం లోపల ఆంజనేయ స్వామి గుళ్ళో దూరి అట్లే అట్లే లేదు లోపల ఆగులేదు.
ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి
ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ అట్లే లోపలే, బయట ఏం లే.
ఉన్న భక్తులకి విజ్ఞప్తి, ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా టెంకాయలు కొడుతున్నారు.
లోపల
టెంకాయలు ఇక్కడ బయట కొట్టించుకొని లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. చిన్న పిల్లలు ఉంటారు, జాగ్రత్త. క్యూ లైన్ లో ఒకరికొకరు తోసుకొనకుండా నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి దర్శనం రాత్రి పది గంటల వరకు ఉంటుంది కనుక భక్తులు గమనించగలరు.
బయట ఆడే
దేవుళ్ళు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు ఆభరణములు జాగ్రత్తగా తీసుకొనగలరు.
అంతే, ఇంకా లోపలికి పోతే ఏమైనా చూస్తారంటే అది ఆడ
అన్నదానం కోసం విరాళం ఇచ్చి భక్తులు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద విరాళం ఇచ్చి తగిన రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
అంతే అంతే. లోపలికి పంపారు. మామూలుగా అంటే లోపలికి మగపిల్లలు అందరినీ లోపలికి పంపిస్తారు. దగ్గర ఆడ పాకెట్లోనే పోసుకుంటారు అది కూడా. ఆడ పోయినప్పుడు ఆడ ఆడ పోయినా పోవచ్చు, లేదా ఈడ పోవచ్చు, ఈడికి రావచ్చు, అదైనా ఒకటి. ఆటికి పోతే దగ్గరికి పోతే అటు చూస్తావు ఒకవేళ కానొస్తే, లేదంటే ఇంక ఈడే చూస్తావు మళ్ళా.
ఎన్ని టన్నులు ఉంటుంది ఇది? అంత ఇబ్బందులు అవుతుంది. అట్లా పోతే అవుతుంది.
పక్కలోనే ఉన్నా ఆడుకోవాలంటే మళ్ళా
పోలీస్ వారి హెచ్చరిక. షరీఫా, మీ భర్త ఇది యువ అక్కడ ఉన్నాడు, మీరు ఎక్కడి నుంచి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎంత చెప్తే యాభై.
క్యూ లైన్ లో ఉన్న భక్తులకు విజ్ఞప్తి, ఆంజనేయ స్వామి గుడి వెనుక వైపు కనుక భక్తులు టెంకాయలు బయట కొట్టించుకొని లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ట్రాక్టర్ ఎక్కలేకపోతుంది ఆ మొద్దుని, అంతలా ఉంది మొద్దు అది చూడొచ్చు.
క్యూ లైన్ లో ఉన్న భక్తులకు విజ్ఞప్తి, ఆంజనేయ స్వామి గుడి వెనుక వైపు టెంకాయలు కొడుతున్నారు క్యూ లైన్ లో, కనుక టెంకాయలు అందరూ బయట కొట్టించుకొని లోపల వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
వాడాడు.
టెంకాయలు బయట కొడుతున్నారు ఆంజనేయ స్వామి దగ్గర, కనుక టెంకాయలు కొట్టించుకొని లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
క్యూలో ఉన్న భక్తులకు విజ్ఞప్తి, భక్తులు అధికంగా ఉన్నది ఒకరినొకరు తోసుకోరాదని తెలియజేస్తున్నాము. భక్తులు దయచేసి నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. రాత్రి పది గంటల వరకు స్వామివారి దర్శనం ఉంటుంది కనుక ఒకరినొకరు తోసుకోనకుండా నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. చిన్నపిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. భక్తులందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. టెంకాయలు ఆంజనేయ స్వామి క్షేత్రం వైపు కొడుతున్నారు. తప్పుకోకండి ఒకరినొకరు. బాబు నిదానం నిదానం, ఒకరినొకరు తోసుకోవద్దండి. చిన్నపిల్లలు ఉన్నారు, చాలా ఇబ్బందులు గురవుతున్నారు. భక్తులు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. కేవలం ఉన్న భక్తులకు విజ్ఞప్తి, భక్తుల రద్దీ అధికంగా ఉన్నది కనుక ఒకరినొకరు తోసుకోకుండా నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
పోలీసు వారి
క్యూలైన్లో ఉన్న భక్తులకు విజ్ఞప్తి, ఒకరినొకరు తోసుకుంటున్నారు, నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. చిన్నపిల్లలు చాలా అసౌకర్యానికి గురవుతున్నారు. భక్తులందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, క్యూలైన్లో ఒకరినొకరు తోసుకోకుండా నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. రాత్రి పది గంటల వరకు స్వామివారి దర్శనం ఉంటుంది కనుక భక్తులందరూ సహకరించి నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. చిన్నపిల్లలు ఉన్నవారు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కనుక భక్తులు తగిన విషయం తెలుసుకోగలరని తెలియజేస్తున్నాం. దేవుడి మీరు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణములు చిన్నపిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలి.